ఊహించని మలుపులతో స్టోరీ రాబోతుంది. కథలో కొత్త క్యారెక్టర్ ఎంట్రీ ఇచ్చారు. రాణి భర్తగా కొత్త నటుడు ఎంట్రీ ఇచ్చారు. రాధారాణి కారులో వెళ్తూ ఉండగా కార్కి యాక్సిడెంట్ అవడంతో రాధ గతం మర్చిపోతాడు. రాణి ఏమో హాస్పిటల్లో ఉంటుంది. ఇలా రాధారాణి ఇద్దరు విడిపోతారు. రాధారాణి విడిపోయిన తర్వాత రాణికి మరో వ్యక్తితో పెళ్లి జరిగినట్టుగా చూపిస్తారు. రాణి భర్తగా కొత్త క్యారెక్టర్లో సాయి కుమార్ రాజేంద్ర ఎంట్రీ ఇచ్చారు. సాయి కుమార్ ఇంతకుముందు ఈటీవీలో ప్రసారమైన పెళ్లి పుస్తకం సీరియల్లో నటించారు. ఇక రాణి పేరు మాధవిగా కూడా మారిపోతుంది. మాధవి దగ్గర ఒక బాబు కూడా కనిపిస్తాడు. ఒక్క రోజులోనే స్టోరీని మొత్తం చేంజ్ చేశారు. రాణి వేరే అతన్ని పెళ్లి చేసుకోవడానికి కారణం ఎందుకు? ఆల్రెడీ రాధ మరియు రాణికి పెళ్లి జరిగింది, అది రాణికి తెలుసు. కానీ ఎందుకు వేరే అతన్ని పెళ్లి చేసుకుంది? అసలు ట్విస్ట్ ఏంటి అని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మిస్ అవ్వకుండా టీవీలో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి.